Hello guys, welcome back to our channel.
Hello guys, welcome back to our channel.
So first of all అందరికీ thank you so much. ఎందుకంటే రీసెంట్గా పెట్టిన వ్లాగ్కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ వ్లాగ్లో కొంతమంది అడిగారనమాట, మీ సిస్టర్తో వ్లాగ్ చేయండి, మీ సిస్టర్తో షార్ట్స్ చేయండి అట్లా అడిగారు. సో ఈ వ్లాగ్లో తను కనిపించబోతుంది. తన పర్మిషన్ ఏం అడగలేదు నేను, కానీ తను చూపించేస్తున్నాను. ఎందుకంటే ఆ స్పెషల్ ఏంటంటే తన birthday. తన birthday ఈరోజు ఏప్రిల్ 22 అనమాట. రేపు ఏప్రిల్ 23 తన birthday.
సో ఏంటంటే తన birthday కి మేము surprise ప్లాన్ చేస్తున్నాం. ఎలా అంటే మేము యాక్చువల్గా తను ఫోన్ చేసింది. ఫోన్ చేసి నా birthday ఉంది, రండి సరదాగా అలా బయటికి వెళ్దాము, నేను ఇంట్లోనే ఉంటాను కదా, ఇప్పుడు బయటికి వెళ్దాం సరదా సెలబ్రేట్ చేసుకుందాము అంది. కానీ మేమేం చేసామంటే మేము హైదరాబాద్ వెళ్తున్నాం, birthday కి రావట్లేదు, కుదరట్లేదు, మేము హైదరాబాద్ వెళ్తున్నాం, హైదరాబాద్లో ఈవెంట్స్ ఉన్నాయి, మాకు ఆఫీస్ ఉంది అది ఇది అని చెప్పేసాను. నేను <laughs> అబద్ధం చెప్పాను.
అబద్ధం చెప్పాను,
తనైతే చాలా హర్ట్ అయింది, బాధపడింది, రావచ్చు, డిసప్పాయింట్ అయిపోయింది.
డిసప్పాయింట్ అయిపోయింది బాగా.
సరే కనీసం నాకు కేక్ అయినా బుక్ చేయండి ప్లీజ్ అని అంది. <laughs> సరే ఏడవాక కేక్ బుక్ చేస్తలే అని చెప్పాను. సో ఇప్పుడు ఏంటంటే ఎలా సెలబ్రేట్ చేస్తున్నాము, ఎలా surprise చేస్తున్నాము అనేది ఈ వ్లాగ్ అంతా చూడండి. ఈ వ్లాగ్ అంతా చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా సెలబ్రేట్ చేస్తున్నాము అనేది. అండ్ ఇంకోటి ఏంటంటే చిన్న గిఫ్ట్ ఒకటి బై చేయబోతున్నాము, అది తను చెప్పిద్ది ఏం గిఫ్ట్ అనేది.
అది మేము గోల్డ్ రింగ్ కానీ లాకెట్ కానీ తీసుకుందాం అనుకున్నాము. ఏది నచ్చితే అది తీసుకుంటాను. సో ఇప్పుడు దానికోసం షాపింగ్కి వెళ్తున్నాను.
<laughs> సో ప్రజెంట్ అయితే మేము ఒంగోలులోనే ఉన్నాం. ఒంగోలులోనే షాపింగ్ చేసుకొని రేపు దాన్ని కూడా ఒక డిఫరెంట్ ప్యాకింగ్ చేపిద్దాం. చాలా చాలా టైం పట్టది ఓపెన్ చేయడానికి అనేది, ఫన్నీగా ఉంటుంది. ఏంట్రా బాబు ఏం గిఫ్ట్ అనేది ఆలోచించాలని చెప్పి చేస్తున్నాము. చూద్దాము అది ఎలా అంటే మీ అందరికి నచ్చిద్దని అనుకుంటున్నాను.
తనైతే చాలా డిసప్పాయింట్ అయిపోయింది. ఇంకా మేము రేపు వెళ్ళాక ఎలా ఫీల్ అవుతుందో, తను ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసి ఉంటుందేమో మేబీ.
<laughs>
ఎలా surprise ఫీల్ అవుతుందో లేదో చూద్దాం మరి.
చూద్దాము.
ఇప్పుడే స్టార్ట్ అయ్యాము తన కోసం రింగ్ తీసుకోవడానికి. యాక్చువల్గా తనకి ఇలాంటివంటే చాలా ఇష్టం అనమాట. ఎవరైనా తన్ని surprise చేసినా, తనకి గిఫ్ట్స్ ఇచ్చినా చాలా చాలా లైక్ చేస్తుంది, చాలా ఎక్సైట్ అయిపోతుంది అనమాట. సో నేను చాలా ఇయర్స్ నుంచి తనకి birthday సెలబ్రేట్ చేయాలని చూస్తున్నాను. బట్ కరోనా టైం అనమాట. తనకి ఎప్పుడు birthday సెలబ్రేట్ చేయాలనుకున్నా ఏదో ఒకటి వస్తుంటుంది. కరోనా టైము తర్వాత ఏమో తనకి హెల్త్ బాగాలేకొచ్చి అప్పటికప్పుడు ఆపేసాను అనమాట ప్లాన్ చేసి కూడా. సో ఈ ఇయర్ అయినా మంచిగా జరగాలి అనుకుంటున్నాను. అండ్ మీకు తెలుసు నా birthday తను ఎలా సెలబ్రేట్ చేసిందో, సో దానికి ఇంకొంచెం స్పెషల్గా నేను చేయాలనుకుంటున్నాను. గైస్, రింగ్ సెలెక్ట్ చేయడానికి అయితే వచ్చేసాను, కానీ నాకు తన సైజ్ తెలియట్లేదు. ఇంకా ఏమనుకున్నానంటే నా మిడిల్ ఫింగర్కి సరిపోయేది తీసుకుంటే తనకి సరిపోతుంది అని అనుకుంటున్నాను.
ఇద్దరం కలిసి ఒక రింగ్ అయితే సెలెక్ట్ చేసేసాం.
గైస్, ఇవాళ రెడీ అయిపోయాము వెళ్ళడానికి.
సో తనైతే చాలా ఫీల్ అవుతుంది. మార్నింగ్ కూడా మెసేజ్ చేసింది, రావట్లేదా మీరు కన్ఫామ్గా అని. రావట్లేదని చెప్పాము. తను స్నాపులు పెట్టేస్తుంది,
స్నాప్లో అయితే నువ్వు రావట్లేదు నేను అలిగాను అని చెప్పి ఏడుస్తున్నట్టు కొంచెం కళ్ళలో నీళ్ళు తిరిగిపోతున్నాయి.
కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి తనకి. సో నాకు అర్థమవుతుంది చాలా ఫీల్ అవుతుంది తను అని. ఇంకా ఇప్పుడు వెళ్తున్నాము, గిఫ్ట్ కూడా ప్యాకింగ్ చేసేసాము. కాకపోతే ఈ గిఫ్ట్ అయితే ప్యాక్ చేసాం, కానీ దీనిలో ప్యాకింగ్ ఉంది, లోపల బాక్స్ ఉంది, కానీ బాక్స్లో రింగ్ లేదు.
ఆ రింగ్ ప్లేస్లో చాక్లెట్ పెట్టాం, 1 రూపీ చాక్లెట్.
బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
సో ఇది తనది యాక్చువల్ రింగ్.
ఇది వేరే బాక్స్లో రింగ్ పెట్టి తీసుకెళ్తున్నాం. ఫస్ట్ ఇది ఓపెన్ చేశాక తన ఫీలింగ్ ఎలా ఉంటుందో చూడాలి. బాగా ఎగ్జైట్మెంట్తో ఓపెన్ చేసిన తర్వాత చాక్లెట్ చూడగానే తన ఫేస్ ఎలా అయిపోతుందో మరి అది చూడాలనిపిస్తుంది నాకైతే. అండ్ మేము ఇప్పుడు ఇంటికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇంటికి వెళ్తే తను కొంచెం ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, వీళ్ళు ఇట్లా చెప్తున్నారులే వస్తారులే అని అనుకొని ఉండొచ్చు. కానీ మేము ఇంటికి వెళ్ళట్లేదు, అందుకే ఇప్పుడు తనైతే హోప్స్ అన్నీ వదిలేసుకుంది. మార్నింగ్ ఇంటికి రాకపోయేసరికి ఇంకా మధ్యాహ్నం ఏమొస్తారులే అని అనుకుంది. కానీ ఇప్పుడు మేము డైరెక్ట్గా రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట.
యాక్చువల్గా ఏంటంటే అక్కడ surprise నీకు చెప్పలేదు కదా ఫస్ట్. అక్కడ ఏంటంటే మేము ఒకసారి రెస్టారెంట్లో ఒక డెకరేషన్ చేపించి అక్కడ కేక్ పెట్టి surprise ప్లాన్ చేసి పెట్టినాము. అది అక్కడికి వెళ్ళాక చూపిస్తాను డెకరేషన్ ఎలా ఉంది, ఏ రెస్టారెంట్ అనేది చూపిస్తాము.
సో డైరెక్ట్గా వాళ్ళు రెస్టారెంట్కి వచ్చేస్తారనమాట. మమ్మీ, డాడీ, తను, మా చెల్లి ముగ్గురు వస్తారు.
మధ్యలో కేక్ కూడా కొనాలి, టైం లేదు, వెళ్ళాలి ఫాస్ట్గా.
సో ఇంకా అక్కడికి వెళ్ళాక చూపిస్తాను డెకరేషన్ ఎలా ఉందో, చెప్పండి మీరు కూడా.
అండ్ తను ఎలా ఎగ్జైట్ ఫీల్ అవుతుందో కెమెరాలో క్యాప్చర్ అయితే కన్ఫామ్గా క్యాప్చర్ అవ్వాలని కోరుకుంటున్నాను. తన ఎగ్జైట్మెంట్ ఎలా ఉంటుందో చూద్దాం.
అండ్ తనకి నచ్చాలి రింగ్ కూడా, ఏదో నచ్చుతుందని నేను తీసుకున్నా.
కన్ఫామ్గా నచ్చిద్ది, ఎందుకంటే హార్ట్, ఇది హార్ట్ హార్ట్ అని చెప్పి నా హార్ట్ అని చెప్పిస్తుంది, నాది కాదు తనది. తన హార్ట్ లైఫ్ లాంగ్ గుర్తుంచుకోవాలి ఇది అని చెప్పి ఇస్తుంది ఇది. సో చూద్దాం, స్టార్ట్ అయిపోతున్నాం గైస్. ఇంకా
Let's go. మేమైతే ఇప్పుడే ఎంటర్ అయ్యాము, వచ్చాము. ఇదే హాల్. అయితే డెకరేషన్ అంతా బాగుంది, చేయించాము, మాకైతే నచ్చింది. ఒకసారి మీకు డెకరేషన్ చూపిస్తాను రండి. వాళ్ళ దగ్గరకు వచ్చేసారంట, ఇంకొక 5 మినిట్స్లో ఇక్కడ ఉంటారు. సో ఇంకా లైట్స్ అన్నీ ఆపేసి తనకి surprise ఇద్దాం. వస్తున్నారు వస్తున్నారు.
Happy birthday Vishnu.
Happy birthday Vishnu.
Happy birthday.
Thank you.
Happy birthday Vishnu.
Thank you బావా.
20 అడిగావు కదా, క్యాండిల్ అడిగావు కదా, మేము 20 పెట్టించాం నీకోసం.
Thank you. Thank you.
బాగుందా?
నిన్న నైట్ కూడా ఫీల్ అయ్యా నేను.
పొద్దున్నే స్నాప్లో ఏడ్చినట్టున్నా పాపం.
ఏడవలేదు, కాకపోతే ఫీల్ అయ్యా.
బాగా వస్తే బాగుండు, నేను ఫొటోస్ బాగా తీస్తాడు, నేను ఫొటోస్ బాగా తీస్తాడు,
అబ్బా ఏం వాడకమయ్యా, అబ్బో.
బాగా తీవు, నువ్వు బాగా తీవు, నేను తీస్తా విష్ణు అని చెప్తున్నా.
నేను ఇందాక కూడా ఎప్పుడు 1:30 అప్పుడు అనుకుంటా, అప్పుడు కూడా ఏడ్చా నేను.
బాగుంది డ్రెస్.
కాదు, మా ఫ్రెండ్స్ వచ్చేసి 11:55 కాల్ చేస్తారనమాట, అంటే ఫస్ట్ వాళ్ళే విష్ చేయాలి అని చెప్పేసి. ఇంకా డాడీ ఏమో అప్పుడు 12 అయిపోయింది అనుకుని అప్పుడు విష్ చేసి పడుకొని నిద్రపోయాడు. ఇంకా విష్ చేయలే. నేను వచ్చేసి 12 అయిపోయింది, సింధు వాళ్ళు విష్ చేయట్లేదు, ఎవ్వరు చేయట్లేదు అని అనుకున్నా. మా ఫ్రెండ్స్ ఏమో విష్ చేస్తా ఉన్నారు, అప్పటికి చేస్తున్నారంట మీరు.
నేను చేశాను,
నేనేమో
చేసాం కాల్స్ కలవల.
కాల్ వెయిటింగ్ వచ్చింది.
నేను చూసుకోలే, ఇంకా నాకు ఏడుపు వచ్చి నేను నేర్చుకున్నా, ఇంకా నాకు ఏడుపు వచ్చి నేను నేర్చుకున్నా.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నేర్చుకుని దాని తర్వాత మెసేజ్ చేశాను నేను.
మెసేజ్ చేసింది ఏమని తెలుసా? ఎవ్వరు నా ఫ్యామిలీలో ఎవ్వరు నాకు విష్ చేయలేదు, 11:55 చేశాడు నాన్న, వెళ్ళిపోయి పడుకున్నాడు అంటే చేశాడు కదా అని అన్నా. 11:55కి ఎవరికి కావాలి, నాకు 12కే కావాలి అని అనింది.
నాకు కేక్ భలే ఉంది. ఏంటి మ్యాజిక్ క్యాండిల్స్.
ఊదు మళ్ళీ వెలిగింది, అది వెలిగింది చూడు.
Happy birthday to me.
నానా ఆ టార్పు కూడా నానా.
Okay,
అమ్మాయే ఊదాలి.
ఫస్ట్ అక్కకి.
వెయిట్, పూసా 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 పూసా. Happy birthday wish ఇయ్యాలి అది ఆనవాయితీ. అత్త మీరు తినింది చాలా చూడండి, అత్తదంతా ఫుడ్ పెట్టకపోతే మా అత్త కేక్ తింటుంది.
మా నువ్వు రావా ఇటు, కేక్ ఇచ్చేసే అమ్మకి.
మీ చావు మీరు రావాలి, పౌడర్ కేక్ ఇచ్చేస్తారు.
ఏం ఫోటోస్ తిప్పుతారా ఇంకొంచెం?
ఫొటోస్ కాదు, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. అట్లనే ఉండు,
తీసావనుకో కళ్ళు, ఏయ్ కెమెరాలో కనిపిస్తూ ఉంటుంది.
తెరవకూడదు. ఓకే, 1 2 3 ఓపెన్. నవ్వుతావేంది?
ఏముంది ఇందులో?
ఓపెన్ చేయి, ఇచ్చింది ఎందుకు?
ఓపెన్ చెయ్యి.
నీ వైపు తిప్పు.
బావా బావా
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యావా?
చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయినట్టున్నా.
ఏమన్నా ఉంటుంది అనుకున్నా తెలుసా, గోల్డ్ చూసుకొని.
నీకోసం స్పెషల్గా నీకు ఇష్టమని తెచ్చాను, తిను తిను.
మెలోడీ
నీకోసం తెస్తే,
బావా నా తరపున నీకు ఇస్తాను.
తిను, నీకోసం ఇప్పుడు తెచ్చింది, నీకోసం గిఫ్ట్ ప్యాక్ చేసిస్తే తినవా?
నీకోసం తెస్తే ఇచ్చేస్తావు తిను.
చిచి చిచి చి, హోప్ఫుల్నెస్ పీపుల్.
చా కాదు, చా అయింది. చా ప్రేమగా తెస్తే ఏదన్నా తీసుకోవాలి.
గిఫ్ట్ అనేది మనీలో చూడకూడదు, ప్రేమగా తెచ్చింది చూడు, అది చూడు.
ఓకే బావా, నువ్వు ఏదంటే అదే నీకోసం.
తిను.
సరే ఇప్పుడు అది తీసుకొని చూసుకో.
సరే ఇదిగో. ఎప్పుడు హ్యాపీయా? బాగుందా రింగ్? నేను పెడతా, పెట్టనా?
ఆల్రెడీ
ఆ హ్యాండ్కి
రైట్ హ్యాండ్కే పెట్టు.
చెప్పాను కదా ఉంగరాలు పిచ్చని ఉంటాయి. ఇదిగో ఒక హార్ట్ ఇచ్చా, ఇది నా హార్ట్, ఇది నా హార్ట్,
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీ దగ్గర ఉండాలి ఎప్పుడు.
మా ఇద్దరికి ఎంగేజ్మెంట్. సిగ్గు సిగ్గు.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అయ్యో
మయ్య పట్టింది, కరెక్ట్గా ఉంది కదా? నచ్చిందా?
ఫస్ట్ నువ్వు చూడు నచ్చిందా లేదా.
బాగుంది,
happy?
Happy. Thank you,
Thanks ఏం వద్దులే.
Thanks ఏనా?
thank you బావా,
హగ్ చేసుకోవా?
Thank you.
మీ అక్క నీ కోసం చాలా కష్టపడి చేసింది మొత్తం అది.
అవునా, thank you బావా,
నాకెందుకులే.
అవును చెప్పు, thank you చెప్పు, తీసుకొచ్చాడు కదా.
thank you.
Okay
ఇద్దరం ఉంటేనే అయ్యేది ఏదైనా, ఒక్కదాన్ని ఏం చేయలేను.
సరే ఇప్పుడు లంచ్ ఆర్డర్ చేసుకుని తిన్నా.
ఫుల్గా నచ్చిందా? హ్యాపీయా?
కాదు, నేను నీ ఎంగేజ్మెంట్ అప్పుడు ఈ రింగ్ కొనుక్కున్నా కదా, ఇది నేను రోజు డైలీ అది పెట్టుకోబోయేదాన్ని అనమాట కాలేజ్కి వాటికి డైలీ వేర్గా. ఇప్పుడు నేను రేపటి నుంచి, ఈ రోజు నుంచి ఇదే పెట్టుకుంటా.
నువ్వు యాక్చువల్గా ఎప్పుడు ఈ రింగ్ కొనుక్కున్నావు కదా నా ఎంగేజ్మెంట్ అప్పుడు, నచ్చిందని, ఇలాంటి రింగ్స్ అయితే నీకు నచ్చుతాయని నేను ఇలా ఫ్యాన్సీ రింగ్స్ తీసుకున్నాను.
అవునా, thank you. ఓ బాగుంది.
Come on, you can.
సో గాయ్స్ ఫైనల్గా మేము అనుకున్న surprise అయితే ఇచ్చేసాం, అయిపోయింది. తనకి బాగా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చిందా?
నచ్చింది.
అన్నీ చేసాం, ఒక్కటి చేయలా. birthday కొట్టండి రా, కొట్టండి కొట్టండి రా, కొట్టండి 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 కొట్టండి.
బాగున్నాయా birthday పంప్స్?
చాలా
బాగాలేకపోతే చెప్పు, మళ్ళీ ఇస్తాం.
బాగాలేదని చెప్పి
బాగుంది, బాగుంది, బాగుంది. బావా నువ్వు కొడితే బాగోకపోవడమా?
ఓకే, surprise అయిపోయింది, గిఫ్ట్ కూడా ఇచ్చేసాను. ఈ birthday స్పెషలా?
ఎస్, చాలా బెస్ట్ birthday.
వెళ్ళాం.
యా,
ఇప్పటిదాకానా? సరే, లాస్ట్ అండ్ ఫైనల్ ఒక హగ్గి. కిస్ కూడా ఇచ్చింది పాపం పాప.
yes,
సరే,
love you,
love you too,
love you.
love you too.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
జెలసా?
చాలే లేకండి.
jealous.
Okay guys, bye bye. Next vlog లో కలుసుకుందాం.
బాయ్ బాయ్.
ఆగు, లాస్ట్ నేను చెప్తా. లాస్ట్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చెప్పు చెప్పు చెప్పు.
Bye bye. గంట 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 కూడా కొట్టేయండి,
మా ఇంటి పేరు చెప్తున్నాను.
గంటని బాగా కొట్టండి. Okay guys, bye
Okay guys, bye bye, tata. Next vlog లో కలుసుకుందాం. See you. చెప్పు bye.
Bye, peace.
bye bye.